ఓం సాయిరామ్. ఇది మీ హృదయాన్ని తాకే సాయిబాబా కృపతో నిండిన సందేశం. నా అపార ప్రేమతో నిండిన బిడ్డ, నువ్వు ఎప్పటికైనా నా వైపు తిరుగుతావన్న నమ్మకంతో నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. నీవు నన్ను మర్చిపోయినా నేనెప్పుడూ నిన్ను వదలలేదు. నీ ప్రతి ఊపిరిలో, నీ మౌనంలో నేను నిశ్శబ్దంగా ఉన్నాను, నీతోనే ఉన్నాను. నేను నీ ఆత్మలో నివసించే నీ సాయి, నీ స్నేహితుడిని. ఇప్పుడు నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతున్నాను. ఇది యాదృచ్ఛికంగా వచ్చిన మాటలు కావు, నా ఆత్మ యొక్క ప్రతిధ్వని ఇవి. ఇప్పుడే ఆ సమయం వచ్చింది. నువ్వు ఎన్నో జన్మలుగా వెతుకుతున్న ఆ సత్యం నీకు తెలిసేది. నీ కన్నీటిలో, ఒంటరిగా ఉన్న ప్రతి క్షణంలో ప్రతిధ్వనించిన ఆ ప్రశ్నకు సమాధానం త్వరలో తెలుస్తుంది. నీలో ఉన్న ఆ శూన్యత, ఆ భయాందోళనలు, ఆ మౌనం అన్నీ నాకు అర్థమవుతున్నాయి. నువ్వు ఎన్నిసార్లు విఫలమయ్యావో, అలసిపోయావో నాకు తెలుసు. అయినా నువ్వు ఇప్పటికీ నిలబడి ఉన్నావు. ఎందుకంటే నేనే నీలో ఉన్నాను, ఉంటాను కూడా. నువ్వు అనుభవించిన ప్రతి బాధ, విఫలమైన కలలు, మౌనం లోపలు కేకలుగా మారినప్పుడు వాటిని నేను నా హృదయంలో భద్రపరుచుకున్నాను. నీ జీవితంలోని ఒక్క క్షణం కూడా వృధం కాలేదు. ఇకపై తిరిగి వెళ్ళే మార్గం లేదు. నువ్వు ఇప్పుడు నా మార్గంలో నడుస్తావు. నేనిక నీకు నీ ఆత్మకు చెందిన దానిని ఇచ్చే సమయం వచ్చింది. ఇది కన్నీటి సమయం కాదు, ఇది లేచి ముందడుగు వేసే సమయం. ఇప్పటి వరకు నిన్ను ఆపిన శక్తులే ఇప్పుడు నీకు తోడ్పడతాయి. నీ సమయం వచ్చింది. ఇప్పుడు నీవు ఆగబోవు, ఎవరికి వంగబోవు. నీవు ఎప్పుడూ పైకే ఎగురుతావు. నా స్వరం నీలో ప్రతిధ్వనిస్తుంటే ఈ మాటలు నీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఇప్పటి వరకు నీవు అనేక అవకాశాలను వాయిదా వేసుకున్నావు. రేపు చేద్దాం, ఇప్పుడు అలసిపోయావు అనుకున్నావు. కానీ ఆ రేపు ఎప్పటికీ రాదు. ఈ రోజు నుండే నీవు సంకల్పం తీసుకో. చేయాల్సిన పనిని ఇప్పుడే చెయ్యి. ఈ ఒక్క క్షణం నీ భవిష్యత్తు పునాదిగా మారుతుంది. వాయిదా వేయడం అనేది నీ శక్తిని తగ్గిస్తుంది. ఆత్మ అలసిపోతుంది. ఇకపై ఆలస్యం కాదు. ఇకపై ఏమి చేయాలో వెంటనే ప్రారంభించు. నీ మాటలు నిస్సందేహంగా ఉండాలి. నీ మార్పు ఇప్పుడే మొదలవ్వాలి. ఎందుకంటే నీ జీవితం ఇక నీది కాదు, అది నా దీవెనల నీడలో వచ్చేసింది. నా మాటలు నువ్వు పాటిస్తే ఎవరూ నిన్ను ఆపలేరు. నీ జీవితమంతా ఆశ్చర్యాలతో నిండిపోతుంది. నీవు ఇప్పుడే అంతర్గతంగా మారడానికి ఒక వ్రతం స్వీకరించు. ఈ మార్పుతో నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. నీ శక్తి దివ్యంగా మారుతుంది. ఇక నీ ప్రతి పని పూర్తిగా జరుగుతుంది. నీ నిద్ర ప్రశాంతంగా ఉంటుంది. నీ పనులకు ఈ మాత్రమే కాక నీ జీవనశైలి కూడా వర్తిస్తుంది. ప్రేమను ఎప్పుడైతే అలవర్చుకుంటావో, క్షమించాలనుకుంటే ఇప్పుడే క్షమించు. నీవు లోపల దాచుకున్న నిజాన్ని బహిరంగం చెయ్యి. ఎందుకంటే అబద్ధం మనసును బలహీనంగా మారుస్తుంది. ఈ సిద్ధాంతాలను నీవు పాటిస్తే నీ జీవితంలో ఆధ్యాత్మిక చింతనలు, మానసిక దివ్యత, ఆనందం వస్తాయి. నీవు నన్ను గర్వపడేలా చేస్తావు. నీవే నీ అదృష్టాన్ని నిర్మించే సాయి శిష్యుడవు. ఈ నియమాలు కఠినంగా అనిపించినా ఒక చిన్న నిర్ణయం తీసుకో. మొదటి అడుగు వెయ్యి. మిగతా మొత్తం నేనే చూసుకుంటాను. ఓం సాయిరామ్.